Hi guys, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు డేట్ వచ్చి twenty five August two thousand twenty four ఇది. సో ఈరోజు జరిగిన updates and one more thing, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ కృష్ణాష్టమి. సో రేపు జరగబోతుంది కదా, సో అందుకే అడ్వాన్స్గా అయితే చెప్తున్నా. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే కొత్త వారు మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇది మీరు తమ్నేల్ ఆల్మోస్ట్ చూసే ఉంటారు. సో అప్పట్లో ప్రేమ ఎలా ఉండేది, ఇప్పట్లో ప్రేమ ఎలా తయారైంది. అప్పట్లో ఒక డివైన్ కింద ఉండేది. డివైన్ అంటే ఒక భక్తి శ్రద్ధలతో ఉండేది ప్రేమ అనేది. చాలా ప్యూర్, అంటే టచింగ్, హగ్గింగ్, కిసింగ్స్ అవేమీ అవసరం లేదు లవ్ అంటే. ఆ ఎదుటి వాళ్ళ కళ్ళు చూస్తే ఎఫెక్షన్ అనేది కనిపిస్తుంది. అంటే వాళ్ళ కళ్ళలో నుంచి ప్రేమ ఎలా పొంగుతుందో మనకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. మీరు రాధాకృష్ణ అనే ఒక సీరియల్ చూసే ఉండి ఉంటారు. సో దాంట్లో కృష్ణుడికి రాధకున్న కెమిస్ట్రీ అండ్ లవ్ అండ్ చాలా డిఫరెంట్గా, అంటే ఒక విధంగా మనకు అర్థమయ్యేలాగైతే చూపిస్తారు. అంత ఇష్టపడిన కృష్ణుడు రాధ లైఫ్లో లేకపోయాడు. లే రాధ లైఫ్లో లేకపోయాడంటే కారణం అది కృష్ణుడు చేసుకున్న రాత అని చెప్పొచ్చు. సో అంత ప్యూర్గా లవ్ చేసి తన తలరాతలోనే రాధ అనేది లేదు. అంత ఇప్పుడు దాదాపు చాలామంది గోపికలు కృష్ణుడికి ఉన్నారని చెప్తూ ఉంటారు. బట్ ఎంతమంది గోపికలు ఉన్నా రాధ అంటేనే కృష్ణుడికి ఇష్టం. తను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్న రాధ అంటే. కానీ ఈ జనరేషన్ లవ్ ఎంత ప్యూర్ అండ్ డివోషనల్, ఈ మైథాలజీ టచ్ అండ్ అదంతా మనం తీసుకున్నదైతే ఒక విధంగా పర్ఫెక్ట్ అనే చెప్పొచ్చు. అప్పట్లో ఇంత పర్ఫెక్ట్గా ప్యూర్గా ఉండేవారు అనేది ఒక మహాభారతంలో అయితే లిఖించబడింది. సో ఇప్పుడున్న జనరేషన్ అమ్మాయిలు అయితే ఎలా ఉన్నారు ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ చూసి ప్రతి ఒక్కరూ సఫర్ అయ్యే వాళ్ళే తప్పించి ఒక్కరన్నా ప్యూర్గా హార్ట్గా, ఇంకా మీకు చెప్పాలంటే కైండ్గా ఎవరన్నా ఉన్నారో చెప్పండి? ఎవ్వరూ లేరు. అవసరానికి వాళ్ళ జీవితంలోకి వస్తున్నారు. ఆ అవసరం తీరిపోయాక వాళ్ళని ఎలా వదిలించుకోవాలనేది దూరంగా వెళ్ళిపోతున్నారు. మనము ఏంటంటే ఒక పాత్రధారులు, అదే రంగస్థలంలో ఒక ఒక పాత్రలాగా మంది పాత్ర అంతే అంతే తప్పించి అమ్మాయిలు పర్ఫెక్ట్గా ఉంటున్నారా లేదా అంటే కొంతమంది ఉంటున్నారు, కొంతమంది అయితే ఉండట్లా. దాంట్లో నైంటీ పర్సెంట్ అమ్మాయిలు అయితే వరస్ట్గానైతే తయారయ్యారు. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ రీల్స్ అంటూ పిచ్చి పిచ్చి వీడియోలు చేసుకుంటూ. మీకు ఒకటి చెప్తున్నా వినండి, కలియుగంలోనే బ్రాహ్మణులు పరిపాలించే కాలంలో అయితే అమ్మాయిల్ని శ్రద్ధగా, అంటే చాలా పద్ధతిగా, ఎలాంటి అప్పట్లో రిలీజియన్స్ ఎక్కువ ఉండే కదా, తెగలను బట్టి అయితే ఉంచేవారు. సో కొంతమంది తెగలు ఏం చేసేవారంటే వాళ్ళ స్త్రీని గుమ్మం దాటి బయట కనిపించేది కాదు. ఉదయాన్నే తెల్లారగట్ల లేచి ముగ్గు అవి వేసుకొని కల్లాపులు అవి జమ్ముకొని తులసి చుట్టూ ప్రదక్షిణ చేసి పూజించి మళ్ళీ ఆ ఉదయాన్నే, అది ఎన్నింటికి సూర్యుడు ఉదయం చూడకుండానే వాళ్ళు అన్ని పనులు చేసుకుని ఉండేవారు. ఇప్పుడు అలాంటి పిల్లలకి అలాంటి తల్లులకు పుట్టిన వాళ్ళే ఎలా తయారయ్యారంటే బాడీ షోలు అయితే చూపిస్తున్నారు ఇన్స్టాగ్రామ్. నేను చెప్తాం కాదు, అప్పుడు ఏంటంటే అలా ఆ ఆడవారిని చూస్తే కళ్ళు పీకేసేవారు, ఓ ఆడదాని మాట మాట్లాడితే నాలుక కోసేసేవారు, ఓ ఆడదాని గురించి ఈయనుంటే సీసం పోసేసారు. అవి ఏంటంటే మంత్రాలు అవి సంథింగ్. కాకపోతే నేను చెప్తున్నా అంత పద్ధతిగా ఉండేవారు. ఇప్పుడు స్త్రీలు ఎలా ఉన్నారు? ఆటోమేటిక్గా మనం చూడకూడనివన్నీ ఇన్స్టాగ్రామ్లోనే వచ్చేస్తున్నాయి, ఫేస్బుక్లో వచ్చేస్తున్నాయి, ఎమోజీ ఇంకా ట్విట్టర్, ఇలాంటి ప్రతీది ఎవ్రీథింగ్ మనకి సోషల్ మీడియాలో లేని అమ్మాయి అంటూ ఎవరూ లేరు. Eighth class, ninth class, tenth class, inter ఈ పాపలందరూ మన సోషల్ మీడియాలోనే ఉంటున్నారు. ఈ మధ్య పరిచయాలు మొత్తం సోషల్ మీడియాలోనే జరుగుతున్నాయి. మొత్తం కాపురాలు కూడా సోషల్ మీడియాలోనే జరిగిపోతున్నాయి, విడాకులు కూడా సోషల్ మీడియాలోనే జరిగిపోతున్నాయి. మొత్తం అంత అలాగే అయితే తయారైపోయారు. సో అప్పుడు వేరు కాలం, ఇప్పుడు వేరు కాలం. బట్ ఏ కాలమైనా లవ్ అనేది అలాగే ఉండాలి, అంతే తప్పించి ఒకరిని చీట్ చేయడం, ఇలా మోసం చేయడం అలాంటివి ఏమి ఉండకూడదు. మీకు రాధాకృష్ణ సీరియల్ చూస్తే అర్థమవుద్ది కృష్ణుడు రాధని ఎంత ఇష్టపడ్డాడో, రాధ కృష్ణుడిని ఎంత ఇష్టపడిందో, ఎంత ప్రేమించిందో, ఎంత కావాలని కోరుకుందో. బట్ తన తలరాతలో లేడు కృష్ణుడు, కృష్ణుడికి లేదు ఆ భాగ్యం. సో మరి ఇప్పుడు అన్న అమ్మాయిలు అయితే చాలా దారుణంగా అయితే తయారయ్యారు. ఎస్పెషల్లీ మీకు ఒక విషయం, మీకు ఎంత టాలెంటెడ్ ఉన్నా, మీరు బాడీతో మొత్తం ఏ టాలెంట్ చూపించినా నో యూజ్. సొసైటీలో మీకు బ్యాడ్ నేమ్ తెచ్చుకోవడం తప్పించి దానివల్ల ఏం యూజ్ లేదు. నాలుగు రోజులు మూడు రోజులు ఫేమ్ ఉంటుంది అంతే. అంతకు మించి మీకు సోషల్ మీడియాలో ఏంటి వైరల్ అవడం అవేం పెద్ద మ్యాటర్ కాదు. మీకు ఒక ఒక ఇదేమీ వచ్చేది మిమ్మల్ని మూవీలో తీసుకోవడం. ఒక నాకు చెప్పాలంటే మూవీ ఇండస్ట్రీ అనేది ఒక వరస్ట్, ఒక worst part of in countries. చాలా కంట్రీస్లో మూవీస్ అనేవి ఫిక్షనల్ స్టోరీస్, అవి రియల్ బేస్డ్ కంటెంట్ ఉన్నాయి కొన్ని ఉంటాయి, బట్ అన్నీ ఫిక్షనల్లే. వాళ్ళ వృత్తి కోసం ఏదో ఒకటి అసలు మూ ఈ దీని గురించి టాపిక్ వద్దులేండి. మీరు అంత స్థాయికి అయితే వెళ్ళలేరు, వెళ్ళినా అవి నిలదొక్కుకోలేరు. సో అవన్నీ ఒక వేస్ట్ అనిపిస్తుంది. మీరు చదువుకున్నారు కాబట్టి ఒకసారి ఆలోచించి ఏ వ్యక్తినైనా ప్రేమించేటప్పుడు ఒక ప్యూర్గా, కైండ్గా, హా హార్ట్ఫుల్గా అయితే ప్రేమించండి. మోసం చేసే విధంగా అయితే ప్రేమించకండి. ఒక వ్యక్తినే ప్రేమించండి. ఒకవేళ మీరు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ తనకు లవర్ ఉంటే, ఇదివరకు ఏదైనా స్టోరీ ఉంటే తనను వదిలేయండి. అమ్మాయి కానీ అబ్బాయి కానీ తెలుసుకొని, తన గతం తెలుసుకొని, నువ్వు ఆ అబ్బాయినే ఇష్టపడు, ఆ అబ్బాయితోనే ఉండు, ఇన్ని కా ఎంతకాలం ఉన్నావు కదా అతనితోనే ఉండు, నా దగ్గరికి అయితే రావద్దని చెప్పండి. అమ్మాయి అయినా అబ్బాయి అయినా టు బి ఫ్రాంక్గా చెప్పండి. ఇంకా వాళ్ళు చచ్చినట్టు వాళ్ళతోనే ఉంటారు.
ఒకసారి లవ్ చేసి వదిలేయటం తప్పు కదా, ప్రేమించి అలా వదలకూడదు. బట్ ఈరోజు కృష్ణాష్టమి, రేపు స్పెషల్ కాబట్టి వీడియో అయితే చేయడం జరిగింది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా చెప్దాం అనుకున్నా వీడియోలు అంత ఎక్కువ అయిపోద్దని చెప్పట్లా. సో నెక్స్ట్ పార్ట్లో అయితే చెప్తా. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.